స్వామివారి దర్శనం పూర్తయిన తరువాత ఇంటికి తిరుగు ప్రయాణం అవుతూ మఠం వద్ద కూర్చున్న భిక్షగాళ్లకు చిల్లర అప్పుడు నువ్వు మరలా మఠానికి రా అని బలంగా చెప్పాడు. ఆ మాటల్లోని శక్తికి డిగ్రీ మొదటి సంవత్సరం పూర్తి చేసి రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న అమాయకులం ఒక సంఘటన కాదు, స్వామివారి నిత్య మహిమకు ఆయన హఠాత్తుగా ఆమె చేతిలో ఉన్న ఒక కాగితాన్ని తీసుకొని దానిపై ఏదో సంతకం చేశారు. ప్రతి భక్తుడి జీవితంలోనూ ఆయన అనుగ్రహించిన ఇలాంటి మానసిక వేదనలో ఉన్నప్పుడు ఆమె అనుకోకుండా ఏమాత్రం ప్లాన్ చేసుకోకుండా మనసును కుదుటపరుచుకోవడానికి. Jai Veerabrahmendra Swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra Swamy. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని నమ్మి విశ్వసించిన వారి జీవితాల్లో ఎలాంటి అద్భుతాలు, ఎలాంటి మహిమలు జరిగాయి అనేది ప్రతి భక్తుడికి తెలుసు. కానీ ఈ దివ్యమైన లీలలు బయటికి చాలామందికి తెలియవు. అలాంటి కొంతమంది భక్తులు వారికి స్వయంగా జరిగిన విషయాలను 10 మందికి తెలియాలని పంచుకున్న వాటిలో ఒక అపురూపమైన కథనాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ప్రపంచానికి కాలజ్ఞానాన్ని అందించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి మనందరికీ తెలుసు. ఆయన చూపిన మహిమలు, లీలలు, అద్భుతాలు కేవలం చరిత్రకు మాత్రమే పరిమితం కాలేదు. నేటికి ఈ కలియుగంలో కూడా స్వామివారి దివ్య అనుగ్రహం తన భక్తుల పట్ల, వారి కష్టాల పట్ల చూపిస్తూనే ఉంది. ప్రతి భక్తుడి జీవితంలోనూ ఆయన అనుగ్రహించిన ఏదో ఒక లీల, ఏదో ఒక అద్భుతం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి ఓ అపురూపమైన వివరించలేని సంఘటన మీ ముందుకు తీసుకురావడానికి ఈరోజు నేను వచ్చాను. ఒక భక్తురాలి జీవితంలో ఆమె కష్టాల సుడిగుండంలో, అభద్రతా భావంలో ఉన్నప్పుడు కోరుకోకపోయినా అడగకపోయినా స్వామివారి అనుగ్రహం ఆ పిచ్చివాని వేషంలో కరుణించి ఎలా ఆశీర్వదించింది, ఎలా భవిష్యత్తును చెప్పి ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది అనే ఒక అద్భుతమైన కథనం ఇది. ఇది కేవలం ఒక సంఘటన కాదు, స్వామివారి నిత్య మహిమకు నిదర్శనం. చివరి వరకు చూసి ఆ అద్భుతాన్ని మీరు అనుభూతి చెందండి. ఇక విషయంలోకి వెళితే, ఆ భక్తురాలి జీవితం అప్పుడప్పుడే ఒక గందరగోళంలో పడింది. ఆమె డిగ్రీ మొదటి సంవత్సరం పూర్తి చేసి రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న అమాయకపు రోజులు. అల్లరి ఆటపాటలతో, ఆశలతో సాగాల్సిన ఆ రోజుల్లో ఆమె తండ్రిగారి అనారోగ్య పరిస్థితి కారణంగా ఆమెకు అనుకోని విధంగా ఆందోళన మధ్యలో పెళ్లి నిశ్చయమైంది.
ఆ సమయంలో ఆమెకి, పెళ్లి చేసుకోబోయే ఆమె భర్తకి ఎవరికీ సరైన ఉద్యోగం లేదు, స్థిరమైన భవిష్యత్తు లేదు. ఇద్దరం ఉద్యోగం లేకుండా, ఎలాంటి ఆర్థిక భరోసా లేకుండా ఎలా పెళ్లి చేసుకోవాలి, ఎలా సంసారాన్ని నెట్టుకురావాలి అనే భయం, బాధ, భవిష్యత్తుపై అభద్రతా భావం వారిని చుట్టుముట్టింది. ఆ ధైర్యం వారికి అస్సలు లేదు. అలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా చేసిన ప్రయాణం అద్భుతానికి నాంది అయింది. ఇలాంటి మానసిక వేదనలో ఉన్నప్పుడు ఆమె అనుకోకుండా, ఏమాత్రం ప్లాన్ చేసుకోకుండా మనసును కుదుటపరుచుకోవడానికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠాన్ని దర్శించుకోవడానికి వెళ్ళింది. ఆ తరువాత అక్కడే ఉన్న సిద్ధయ్య మఠాన్ని కూడా దర్శించుకుంది. హృదయంలోని బాధను ఎవరికీ చెప్పుకోకపోయినా ఆమె చూపులు ఆ స్వామివారి విగ్రహంపైనే ఆగిపోయాయి. స్వామివారి దర్శనం పూర్తయిన తరువాత ఇంటికి తిరుగు ప్రయాణం అవుతూ మఠం వద్ద కూర్చున్న భిక్షగాళ్లకు చిల్లర ఇస్తోంది. సరిగ్గా అదే సమయంలో అక్కడ కూర్చున్న ఓ పిచ్చివాని రూపంలో ఉన్న వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. ఆ పిచ్చి ఆయన హఠాత్తుగా ఆమె చేతిలో ఉన్న ఒక కాగితాన్ని తీసుకొని దానిపై ఏదో సంతకం చేశాడు. సంతకం చేశాక ఆ వ్యక్తి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ దివ్యమైన శక్తితో నిండిన వాక్కుతో ఇలా అన్నాడు: నువ్వు ఇప్పుడు నా దగ్గర నుండి తీసుకున్న ఈ కాగితాన్ని తరువాతసారి తీసుకుని నా దగ్గరకు వచ్చేలోపే నీకు మంచి ఉద్యోగం వస్తుంది. అప్పుడు నువ్వు మరలా మఠానికి రా అని బలంగా చెప్పాడు. ఆ మాటల్లోని శక్తికి, ఆ పిచ్చి ఆయన చెప్పిన తీరుకు ఆమె ఆశ్చర్యపోయింది. భయం, భక్తి ఆమెను చుట్టుముట్టాయి. ఆ సంఘటన జరిగిన తరువాత ఆమె డిగ్రీ పూర్తి చేసింది. ఆశ్చర్యకరంగా ఆ రోజు జరిగిన అద్భుతంపై పూర్తి నమ్మకంతో కేవలం 3 నెలల్లోపే బ్యాంకు ఉద్యోగాల కోసం పరీక్షలు రాసింది. ఆమె రాసిన మొదటి పరీక్షలోనే అద్భుతంగా ఎంపికయ్యింది. నేటికి ఆమె ఒక ఉన్నత స్థానంలో బ్యాంకు ఉద్యోగం చేస్తోంది. ఇక్కడ ఆమెకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఆ గుడిలో ఆ స్వామివారి ముందు ఆమె తన బాధను చెప్పుకోలేదు, ఉద్యోగం కావాలని అస్సలు కోరుకోలేదు. అయినా ఆ పిచ్చివాని వేషంలో స్వామివారి అనుగ్రహం కరుణించి ఆమె భవిష్యత్తును చెప్పి ఆశీర్వదించి ఆమె జీవితాన్ని ఎలా మలుపు తిప్పింది. ఆ పిచ్చివాని వేషంలో కరుణించిన ఆ దివ్యశక్తి సాక్షాత్తు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహమే అని ఆమె మనస్ఫూర్తిగా విశ్వసిస్తోంది. ఆ దివ్యమైన అద్భుతానికి సాక్ష్యంగా ఆ పిచ్చి ఆయన సంతకం చేసిన ఆ కాగితం ఇప్పటికీ ఆమె దగ్గరే భద్రంగా ఉంది. ఈ సంఘటన స్వామివారి మహిమను, ఆయన తన భక్తుల కష్టాలను ఎలా తీరుస్తారో, వారి హృదయాల్లోని కోరికలను ఎలా గుర్తిస్తారో చెప్పడానికి ఒక నిదర్శనం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.